మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అమరావతిలోని R-5 zone వ్యవహారంపై Supreme Court లో విచారణ జరిగింది. ఈ క్రమంలోనే విచారణను అత్యున్నత న్యాయస్థానం ఏప్రిల్కు వాయిదా వేసింది. ఈ క్రమంలో వెంటనే జోక్యం చేసుకుని విచారణ జరపాలని జస్టిస్ దత్తా, జస్టిస్ ఖన్నా ధర్మాసనానికి ప్రభుత్వ తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం పేదలకు సెంటు భూమి ఇచ్చి గృహాలు నిర్మించేందుకు చేసిన ప్రయత్నాలు అడ్డుకున్నారని కోర్టుకు తెలిపారు. రాజధానికి సంబంధించిన పిటిషన్ ఇదే ధర్మాసనం ముందు పెండింగ్లో ఉందని కోర్టుకు రైతుల తరపు లాయర్ కామత్ తెలిపారు. అయితే వెంటనే విచారణ జరపాలన్న ప్రభుత్వ తరపు న్యాయవాది వినతిని తోసిపుచ్చిన Supreme Court విచారణను వాయిదా వేసింది. ఏప్రిల్లో తుది విచారణ జరుపుతామని Supreme Court స్పష్టం చేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.